Hi friends, welcome to Money Mantra one nine. Money Mantra one nine ఛానల్కి స్వాగతం. ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరికి హృదయపూర్వక నమస్కారాలు. ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ గురువుల అనుగ్రహంతో, విశ్వం యొక్క ఆశీర్వాదంతో ఐశ్వర్యవంతులవునుగాక. తదాస్తు. ఎవరైతే మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నారో తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోలు చేయడానికి సహకరించండి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కాల్ మీ ఫోర్ యాప్ ద్వారా నాతో మాట్లాడండి. భారతదేశ ప్రాచీన చరిత్రను పరిశీలిస్తే ప్రజలందరూ ఇప్పటిలాగానే వైవిధ్యమైన జీవన విధానాలలోనే తమ జీవితాన్ని గడిపారని గ్రహించవచ్చు. ఇప్పటి సాంకేతికత అప్పుడు లేకపోవచ్చు. అలాగని అప్పటి జీవన విధానాలని మనం ఇప్పుడు పాటించలేము. అది నిజం. ఇప్పటిలాగానే ఆనాడు సాధారణ జనాభా కార్మికులు, కర్షకులు, సాంకేతిక నిపుణులు, రాజకీయవేత్తలు, మంత్రాంగం నడిపేవాళ్ళు, దేశాలని కాపలా కాసేవాళ్ళు, యుద్ధాలలో ఆరితేరిన వాళ్ళు, కళాకారులు, ఇలాంటి వారు ఎందరో ఉండేవాళ్ళు. అదే సమయంలో సాధారణ జీవనానికి దూరంగా ఆధ్యాత్మిక దైవికత చింతలో జీవితాన్ని గడిపేవారు ఉండేవాళ్ళు. మానవ సహజమైన బంధాలకు, అనుబంధాలకు అతీతంగా జీవిస్తూనే సమాజ శ్రేయస్సు కోసం తమ శక్తియుక్తులను ధారపోసిన వాళ్ళు ఉన్నారు. ముక్కు మూసుకొని తపస్సు చేయడమే మునులు, ఋషులు చేసేవారని, సాధారణ భావబంధాలకు దూరంగా ఉండేవారని అనుకునే వారిలోనే ఎందరో తాము కనిపెట్టిన శాస్త్ర విజ్ఞానాన్ని తమ తీరాలకు, భవిష్యత్తు తరాలకు అందించిన మహానుభావులున్నారు. అయితే వీళ్ళంతా సుఖజీవితానికి అర్హులు దాచి జీవించలేదు. మానవాళి మొత్తానికి, ప్రకృతిలోని సమస్త జీవజాతికి పనికొచ్చే ఆరోగ్య వైద్యాధిక జ్ఞానాన్ని అందించారు. ఆనాటి ఆ జ్ఞానం ఈనాటికి మరి ఇక ఏనాటికైనా ఉపయోగపడేదే కావటం ఆనాటి వారి ముందు చూపుకు, జ్ఞానానికి నిదర్శనం. ఈ ప్రక్రియలో వారు సుఖదుఖాలకు, లాభ నష్టాలకు అతీతగా పనిచేశారు. అంతటి నిగ్రహ శక్తి, జ్ఞానశక్తి వారికి ఏమీ సునాయాసంగా అబ్బలేదు. జీవితాన్ని దీక్షగా గడిపితేనే వారికి ఆ విజ్ఞానం వంటపట్టింది. వారు తలిచిన పని తలిచినట్టే జరిగింది. అంతటి సంకల్పసిద్ధి, వాక్శుద్ధి కలిగిన మహర్షులు ఈ నేల మీద నడిచారు. ఇంతటి శక్తిని కారణం వారిలో జాగృతమై ఉన్న కుండలీ శక్తి అని చెప్పారు. ఇది సాధారణ కంటికి కనిపించని చైతన్య శక్తి.
మనిషి శరీరంలో ఉండి అతని భౌతిక మానసిక శక్తులని ఉద్యాపన చేసే శక్తి అది. కేవలం సరైన సాధన ద్వారానే కుండలిని మేల్కొంటుంది. ఇది నిజం. ఇది ఒక గొప్ప సాంకేతిక పద్ధతి. ఒక కంప్యూటర్ పనిచేయాలంటే అందుకు అనుగుణంగా ప్రోగ్రామింగ్ రాయాలి. అందుకోసం ఒక ఆల్గరిథం రూపొందించుకోవాలి. అప్పుడు కొన్ని సాంకేతిక అంచనాల పద్ధతిలో రాసిన వరుస ఆదేశాలను పాటించి ఇన్పుట్ ప్రాసెస్ అవుట్పుట్ పద్ధతులలో పని జరుగుతుంది. సరైన ఆదేశాలు ఇస్తే సరైన ఫలితం వస్తుంది. మనుషులలోని కుండలిని జాగృతం చేయటానికి ఒక పద్ధతి, కొన్ని నియమాలు, కాసిన్ని సూత్రాలు ఉన్నాయి. అలా సాధించిన వ్యక్తి సాధారణ వ్యక్తి కంటే భిన్నంగా దివ్యమైన శక్తిని, అలౌకిక ఆనందాలని పొందుతాడు. మనిషి శరీరంలో వెన్నుభాగంలో ఉన్న ఆరు చక్రాలను, తలపై ఉన్న ఏడవ చక్రాన్ని కలిపి ఏడు చక్రాలు అని పిలుస్తారు. మూలాధార నుంచి సహస్రధారం మొత్తం ఏడు చక్రాలు ఉన్నాయి. యోగా శాస్త్రంలో చెప్పబడిన ఈ సప్త చక్రాల వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. మూలాధార చక్రం నాభికి దిగువన ఉండే మొదటి చక్రం. దీనినే ఆధార చక్రంగా చేసుకొని తక్కిన వ్యవస్థ అంతా నిర్వహించబడుతుంది. మనుషులలోని అంతఃచైతన్యం స్థిరంగా ఉండేది ఇక్కడే. శాస్త్రం ప్రకారం లోకంలో తొంభై తొమ్మిది పాయింట్ తొంభై తొమ్మిది శాతం మంది చైతన్య శక్తి మూలాధారం వద్దనే ఉండిపోతుంది. అంతకు మించి పైకి ప్రవహించదు. ఎందుకంటే ఆహారం, నిద్ర ఉంటే చాలు, అదే సుఖమనుకుని సంతృప్తి పడిపోతారు. సాధారణ మనుషులు సాధన చేస్తున్న మూలాధార చక్రంలోని చైతన్యం మేల్కొల్పగలిగితే భోజన, విశ్రాంతి అనేవి చాలా చిన్న విషయాలవుతాయి. అప్పుడు అవేవి బాధించని స్థితికి చేరుకుంటాడు సాధకుడు. మరి ఇది ఎలా సాధ్యం తెలుసా? భోగం, సంభోగం, నిద్ర పట్ల సమయం పాటించాలి. ఎలా సాధ్యం తెలుసా? ఇందుకు సంకల్పం ఉండాలి, ధైర్యం ఉండాలి. ధైర్యం ఉన్న సాధకునికే సిద్ధి కలుగుతుందని శాస్త్రం చెబుతుంది. ధైర్యం దీనికి అంటే మీ ధ్యాస వేరే మీదకు పోకుండా సాధన మీదనే శ్రద్ధ పెట్టగలగడానికి ఇది. అవును, అదే అసలైన ధైర్యం. ధైర్యంగా కోట్లాడటం, ధైర్యంగా బరువులు లేపడం ఇవి కావు. ధైర్య గుణాలు చుట్టూ వంద రకాల ఆకర్షణలు ఉన్నప్పటికే వ్యామోహానికి లోను అవ్వకుండా తన సాధనలోనే సామధానంగా ఉండగలగడానికి మనిషి చేసే ప్రయత్నంలో విజయం సాధించడమే ధైర్యం. ఇప్పుడు మీకు అర్థమై ఉంటుంది మూలాధార చక్రం చైతన్యవంతం అవ్వడానికి సాధనలు ఎలా చేయాలో.
ఇక రెండవది స్వాధిష్టాన చక్ర. ఇది జననేంద్రియానికి ఎగువన నాలుగు అంగుళాల పైన ఉంటుంది. మనిషిలోని శక్తి ఈ చక్రం వద్ద చురుకుగా ఉంటే మానవుడు విందు వినోదాలతో భౌతిక సుఖాలలో వెంట వెంటగా అంటే పాకుల్లాడుతూ తిరుగుతాడు. వినోదం అవసరమే కానీ అదే జీవితంగా బ్రతికేయకూడదు. అది మన పెద్దలు చెప్తున్న విషయం. శృతి మించిన సుఖభోగాలు మానవుని ప్రవర్తనను ప్రభావితం చేస్తాయి. కొద్దిపాటి సమయం వరకే పరిమితం అవ్వాలి తప్ప అదే లోకంగా గడిపితే వాస్తవ జీవితాన్ని స్వీకరించే గుణం కోల్పోతాడు. స్వాధిష్టాన చక్రాన్ని జాగృతం చేసిన వ్యక్తి తనలోని క్రూర స్వభావాలు వదులుకుంటాడు. అనవసర విషయాల పట్ల తర్కించడాన్ని మానుకుంటాడు. పెద్దవారి పట్ల అనుకువ కలిగి ఉంటాడు. జీవిత సత్యాల పట్ల నమ్మకాన్ని కలిగి ఉంటాడు. అంటే భౌతిక సుఖాల పట్ల అదుపు సంపాదించి ఉంటాడన్నమాట. ఇక మూడవది మణిపూరక చక్రం. మానవుని నాభి వద్ద రక్తవర్ణంలో ఉంటుంది మణిరూపక చక్రం. ఈ చక్రం వద్ద మానవుని శరీరంలోని నాడులన్నీ కలిసే ఉంటాయి. ఈ చక్రం వద్ద ఉన్న శక్తి మనిషిని ఏదో గొప్ప పని చేయటానికి ఉత్సాహం కలిగిస్తూ ఉంటుంది. అలా ఉత్తేజితుడైన వ్యక్తి కర్మయోగి అవుతాడు. ఏ పనైనా చేయటానికి సంసిద్ధుడిగా ఉంటాడు. యుద్ధ కళలో నిపుణుడిగా వారిలో మణిపూరక చక్రం ఉత్తేజితమై ఉంటుంది. సాధకుని తలలోని మణిపూరక చక్రాన్ని జాగృతం చేస్తున్నప్పుడు తనలోని బిడియం, మొహమాటం, విరోధ భావాలు తొలగిపోతాయని శాస్త్రం చెబుతుంది. ఇక నాలుగవది అనాహత చక్రం. హృదయ స్థానంలో బంగారు వర్ణంతో ప్రకాశించే చక్రం అనాహత చక్రం. అనాహత చక్రం చురుకుగా ఉన్న వ్యక్తి సృజనాత్మకత కలిగిన వాడై ఉంటాడు. అంటే కళాత్మక దృష్టి కలిగిన వాడై ఏదో ఒక నూతన ప్రక్రియని, నూతన రూపాన్ని సృష్టించడంలో నిమగ్నుడై ఉంటాడు. చిత్రకారుడు, కవి, సంగీతజ్ఞుడు, శిల్పి లేదా మరో సృజనాత్మక కళాకారుడై ఉంటాడు. ప్రకృతితో తాను భాగమై అందులోని ధ్వనులను వినగలుగుతాడు. అనాహత చక్రం జాగృతమైన సాధకుడు సాధారణ మనిషి వినలేని, కనలేని అద్భుతాన్ని గ్రహించగలిగే నేర్పును కలిగి ఉంటాడు. ఇక ఐదవది విశుద్ధ చక్రం. ఇది స్వరపేటిక వద్ద ఉంటుంది. విశుద్ధ చక్రం మానవుని కంఠం చదువుల తల్లి సరస్వతి ఆవాసమని పెద్దలు చెబుతారు. మరి విశుద్ధ చక్రం ఉన్నది అక్కడే.
ఇప్పటి వరకు చేరిన శక్తి సాధకుడి శక్తివంతం చేస్తుంది. కంఠాన్ని నియంత్రణలో పెట్టుకోగలిగిన మానవుడు ధ్యానాన్ని ఆచరిస్తూ ఉన్నప్పుడు విశుద్ధ చక్రం జాగృతమవుతుంది. ఆరు కళలు ఉత్తేజితమై విభూత యోగాన్ని అందుకోగలడు. ఆకలిని, దాహాన్ని అదుపులో పెట్టుకోగలుగుతాడు సాధకుడు. ఆ సాధకుడు పలికే మాట నిజమై తీరుతుంది. అంతటి వాక్చద్దుని అతను పొందగలుగుతాడు. ఇక ఆరవది ఆజ్ఞాచక్రం. నుదురు మధ్యలో ఉంటుంది ఆజ్ఞాచక్రం. అంటే రెండు కనుబొమ్మల మధ్య మానవులోని శక్తి అక్కడకు చేరిందంటే అతను భౌతికంగా సిద్ధిని పొందినట్లే. సాధకులు ఈ భౌతిక ప్రపంచం తాత్కాలికమని, సుఖదుఖాలు వస్తూ పోతూ ఉంటాయని, ఏది మనసుకు తీసుకోకూడదని, అలాగే కర్మ చేయడం మానరాదని, చేసే ఏ పనితోనూ అనుబంధం పెంచుకోరాదని, తామరాకు మీద నీటి బొట్టు మాదిరి అంటే ముట్టి ముట్టనట్టుగా ఉండే స్వభావాన్ని కలిగిన సహజ గుణంగా పాటించగలిగినాడు మానవుడు సిద్ధుడు అవుతాడని అర్థం. భయం, ఆందోళన, సంతోషం, ప్రశాంతత ఏది బాధించదు, ఉప్పొంగిపోయేలా చేయదు. అలాంటి స్థితి ప్రజ్ఞతను అందించేది ఆజ్ఞాచక్రం. జాగృతమైన స్థితి అని సాధకులు వర్ణించారు. ఆ స్థితిని అనుకున్న వారే సిద్ధ పురుషులని శాస్త్రం చెబుతుంది. ఇది మూలాధార చక్రం నుంచి ఆజ్ఞాచక్రం వరకు ఉన్న ఆరు చక్రాలు చుట్టూ చుట్టుకుని మూలాధారంలో ఉన్న కుండలిని శక్తిని యోగ సాధన ద్వారా జాగృతం చేసి ఊర్ధ్వదశలో ఒక్కొక్క చక్రాన్ని ప్రసరింపచేసి ఆజ్ఞాచక్రం వరకు తీసుకుని రాగలిగిన సాధకునికి మరి ఒక మజిలీని చేరితే మోక్షప్రాప్తి కలుగుతుందని యోగశాస్త్రం వివరించింది. మానవుని శీర్ష భాగాన అనగా నడినెత్తిన ఉన్న సహస్ర చక్రం జాగృతం కావటమే చివరి మజిలీ కుండలిని సహస్ర చక్రాన్ని చేరినప్పుడు అదే మోక్షసిద్ధి అని సాధకులు చెప్తున్నారు. శరీరంలోని శక్తిని జీవ విద్యుత్ శక్తిగా పరిగణిస్తాం. దాని మూలక స్వభావం అదే. ఎందుకంటే ఈ శరీరం నింగి, నేల, నీరు, నిప్పు, గాలి అనే ఐదు మూలకాలతో నిర్మించబడినది. వాటి సంయోగం వినియోగాలు విద్యుత్ శక్తిని ప్రేరేపిస్తాయి. శక్తి ప్రసారాన్ని నియంత్రిస్తాయి. ఈ శక్తి సహస్ర చక్రాన్ని తాకి దానిని ఛేదించి ప్రకృతిలో విలీనమై స్థితిని మోక్ష స్థితి అని యోగశాస్త్రం తెలియజేస్తుంది.